ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. దేవుడు సియోనుల నుండి వాక్కును, Word from Zion నేటి దినము మనకు అందించడానికి ఇష్టపడుతున్న సమయం కాబట్టి ముందుగా నేటి దిన వాగ్దానాన్ని చదివి ఆయన వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఆది కాండం ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం నేటి దిన వాగ్దానం. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. ఇక్కడ మనము ఈ అంశమును లేదా ఈ భాగాన్ని మాత్రమే ధ్యానించుకుంటాం. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. ఎవరు ఆ చిన్నవాడు? ఆ చిన్నవాని మొరను మాత్రమే ఎందుకు విన్నాడు? మన మొరను వినాలంటే అయితే తను చేసింది ఏంటి? మన జీవితంలో మన మొరను దేవుడు వినాలంటే మనం చేయాల్సింది ఏమిటి? ఒక చిన్న సంఘటన. ఒక ధనవంతుని దగ్గర చాలామంది పని వాళ్ళు ఉన్నారు. ఆ పని వాళ్ళలో ఒక ఆమె క్రొత్తగా పనికి చేరింది. ఆమె తన తోటి పనివారితో కూడా మాట్లాడుతూ తన కుటుంబ విషయాలు చెప్తుంది. నాకు భర్త లేడండి, ఉండేది ఒకే కుమారుడు. వాడు చిన్నప్పటి నుంచి కాళ్ళు చేతులు విరిగిపోయి ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతున్నాడు. చాలా వైద్యం చేయించాలి, అంత డబ్బు నా దగ్గర లేదు. వాడిని చూసినప్పుడల్లా నాకు బాధ అవుతుంటుంది అని చెప్పింది. చెప్తే వెంటనే సేవకులు, ఇతర సేవకులు, పని వాళ్ళు అన్నారు, మన యజమాని చాలా మంచి మనస్సు కలిగిన వాడు, చాలామందికి సహాయం చేశాడు. బహుశా నీ నీ కుమారునికి కూడా ఆయన సహాయం చేయొచ్చు. తనకు నీ కుమారుని విషయమై చెప్తే చాలు అన్నారు. మరి ఎలా చెప్పాలి ఆయనకు? అంత గొప్ప ఆయన దగ్గరికి మనం పోగలమా అంటే వారు అన్నారు, ప్రతిరోజు మన యజమాని తాను బయలుదేరి వెళ్ళేటప్పుడు, కారు ఎక్కేటప్పుడు అందరము పని వారందరం కూడా అక్కడ నిలబడి ఉంటాం కదా, అప్పుడు నీ కుమారుని తీసుకుని రా, ఆయన ఆయన కనిపించేటట్లు వాడిని ఉంచు. ఆయన ఒకరోజు చూసి ఎవరు వీడు అని అడిగినప్పుడు మనము ఆ పిల్లవాడి గురించి చెప్పే అవకాశం మనకు వస్తుంది అన్నాడు. అంటే సరే అని తీసుకొచ్చింది. ఆ బిడ్డను యజమాని కనిపించేటట్లుగా కూర్చోబెట్టింది. ప్రతిరోజు యజమాని గబగబా వస్తాడు, కారు ఎక్కుతాడు, వెళ్ళిపోతాడు. అందరూ నిలబడి ఉంటారు, ఆ బిడ్డను చూడట్లేడు. తను చాలా అర్జెన్సీలో హరీబరీగా వచ్చి వస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. అలా చాలా రోజులు రోజు తీసుకొస్తుంటే చూడట్లేడు. చాలా బాధ అయింది. ఒకరోజు అలాగే వెళ్ళిపోతుంటే ఈ తల్లికి చాలా టెన్షన్ అయిపోయింది. అమ్మో ఈరోజు కూడా చూడేమో అనుకుంటూ ఉంది అనుకుంటూ ఉంది. ఆయన కార్ డోర్ తీశాడు. కార్ డోర్ ఎక్కబోతుండగా ఒక్కసారిగా బిగ్గరగా కేక వేసి ఏడ్చేసింది, అయ్యో నా కుమారుని పరిస్థితి, అయ్యో నా కుమారుని ఎవరు పట్టించుకోవట్లేరని.
ప్రతిరోజు ఆ కుమారుడు అక్కడే ఉంటే చూడని ఆ యజమాని ఆ తల్లి యొక్క ఏడుపు విని మొట్టమొదటిసారి ఆగి ఆ బిడ్డ వైపు చూశాడు. ఎవరు ఆమె, ఎందుకు ఏడుస్తుంది, ఆ పిల్లవాడు ఎవరు అక్కడున్నాడు? వెంటనే తన సెక్రటరీ వారిని పిలిచాడు. వారు పిలిచారు, దగ్గర పిలిచి ఏమిటమ్మా పరిస్థితి అడిగారు. అయ్యా, నా కుమారుని పరిస్థితి ఇది, వైద్యం చేయించడానికి నా దగ్గర డబ్బులు లేదు. వెంటనే ఆయన చాలా ప్రేమ చూపించి, జాలి కలిగిన వాడు కదా, ఎంతో సహాయం చేసి ఆ బిడ్డకు వైద్యం అందించాడు. ఇప్పుడు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఈ వాక్యంలో ఉన్నటువంటి ఒక తల్లి కూడా దేవుని సన్నిధిలో ఎలుగెత్తి ఏడ్చిన కారణాన్ని బట్టి దేవుడు ఇక్కడ ఒక బిడ్డ స్వరమును, మొరను, వాడి పరిస్థితిని చూశాడు. అర్థమవుతుందా? హాగరు అనేటువంటి స్త్రీ తన కుమారుడు ఎడారిలో దాహానికి పడి చచ్చిపోతున్న సమయంలో చూసి వాడిని చావు చూడలేను అనుకోని దూరంగా వచ్చి కూర్చొని ఎలుగెత్తి మొరపెట్టింది, ఎలుగెత్తి ఏడ్చింది. దేవుడు ఆమె ఏడ్పును బట్టి ఆ కుమారుని పరిస్థితిని చూశాడు. వాడు అనుకుంటున్నటువంటి ఆ మాటలను, వాడు దాహమని వేస్తున్నటువంటి ఆ కేకలను దేవుడు విన్నాడు. ఈరోజున నీ జీవితంలో నీ బిడ్డల గురించి మొర్ర పెడుతున్నావా? వాక్యంలో చెబుతున్నారు, రోదనము చేయడము నేర్చుకోనండి. తల్లులారా, తండ్రులారా, మీరు ఏడ్చిన దానిని బట్టి ఇదిగో దేవుడు మీ బిడ్డలను చూడనై ఉన్నాడు. వారు రో లోకంలో తిరుగుతూ ఏవేవో వెతుకుతున్నారు కదా, సినిమాల మీద సినిమాలు చూసి, అయినా వారి ఆకలి, వారి దాహం తీరట్లేదు. తాగుడు మీద త్రాగుడు త్రాగుతున్నారు, లోకంలో అన్నీ జుర్రుకుంటున్నారు, కానీ వారికి దాహం తీరట్లేదు. వాడు చచ్చిన స్థితిలో ఉంటున్నాడు. చూస్తున్నావా? దాని గురించి ఏడుస్తున్నావా? ఈరోజు నా తల్లిలాగా నువ్వు ఏడవగలుగుతావా? యేసు ప్రభు అన్నారు, అమ్మ నా గురించి ఏడవకండి, మీ గురించి, మీ పిల్లల గురించి ఏడవండి అన్నాడు. ఎందుకు తెలుసా? వారు అన్నారు, పెద్ద శాపము మా మీదికి రానియండి, మా మీదికి, మా పిల్లల మీదికి ఆ రక్తాపరాధం రానివ్వండి అన్నారు. ఒక నీతిమంతుడిని చంపిన కారణంగా వచ్చే ఆ రక్తాపరాధం వారి మీద, వారి పిల్లల మీద, ఆ దేశం మీద ఉంది. అయితే మన దేశంలో కూడా, మన ప్రాంతంలో కూడా, మన ప్రపంచంలో కూడా చాలామంది దేవుని సేవకులని చంపారు. ఇదిగో శాపపు లోకంలో మనం ఉన్నాం. ఇట్టి లోకం నుండి మన బిడ్డలు విడిపింపబడాలని వారి కోసం ఏడవాల్సిన బాధ్యత నీకుంది. నువ్వు ఏడిస్తే వారి పరిస్థితిని దేవుడు చూస్తాడు, వారిని లాగుతాడు బయటికి, ఇదిగో వారిని రక్షించుకుంటాడు. అటు రీతిగా నువ్వు ఏడవగలుగుతావా? దేవుడు కోరుతున్నాడు. అగస్టీన్ అని ఒక భక్తుడు అన్నాడు, నా తల్లి కన్నీటి ప్రవాహంలో కొట్టుకుంటూ వచ్చి నేను దేవుని పాదాల చెంత పడ్డానని.
నీవు నీ బిడ్డల కోసం కన్నీరు కార్చు, వారి ఉద్యోగం కోసం కన్నీరు కారుస్తున్నావు, వివాహం కోసం కన్నీరు కారుస్తున్నావు, చదువు కోసం కన్నీరు కారుస్తున్నావు. కానీ వాడు ఈ భయంకరమైన శాపపు లోకంలో నుండి బయటికి రావాలి, వాడి హృదయములో నిజమైన దాహము తీర్చబడాలని రోదనము చేయగలిగితే దేవుడు వాని మరణం వింటాడు. ప్రార్థన. స్తుతులకు పాత్రుడా యేసయ్య, ప్రతి తల్లిదండ్రి ఇదిగో వారి బిడ్డలను గురించి హాగరు వలె నీ సన్నిధిని ఏడవడానికి నేర్పించమని ప్రాధేయపడుతూ ఇట్టి వాగ్దానాన్ని నాయన వారి జీవితంలో నెరవేర్చమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Zion లో నుండి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.